రాజ్యసభ సభ్యులు సతీష్ బాబు పుట్టినరోజు వేడుకలు కాకినాడ రూరల్ మండలం వాకలపూడి గ్రామం రామకృష్ణ నగర్ వద్ద గల ఓల్డేజ్ హోం వద్ద వాకలపూడి గ్రామ మాజీ సర్పంచ్ గింజాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఉదయం అల్పహారం మధ్యాహ్నం రాత్రి భోజనంతో పాటు వృద్ధులకు వినోదంగా ఉండేందుకు టీవీని పౌకరించారు ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ శ్రీనివాసరావు మాట్లాడుతూ రాజ్యసభ సభ్యులు సతీష్ బాబు పుట్టినరోజు సందర్భంగా ఆశ్రమ వృద్ధుల ఆశ్రమంలో పుట్టినరోజు వేడుకలు వృద్ధుల మధ్య కేక్ కట్ చేసి జరుపుకోవడం ఎంతో ఆనందదాయకమైన విషయమని సానా సతీష్ బాబు యూత్ ద్వారా ఎంతో మందికి ఎన్నో సహాయ కార్యక్రమాలు అందించాలని తెలిపారు ముఖ్య అతిథులుగా కాకినాడ మాజీ డిప్యూటీ మేయర్ హరిగల శ్రీనివాసరావు అనే బున్ని సానా సతీష్ బాబు కార్యాలయ ఇన్ఛార్జ్ మేక లక్ష్మణరావు వృద్ధులతో మాట్లాడి వారికి ఏం కావాలో అడిగి తెలుసుకున్నారు ఈ కార్యక్రమంలో చింతపల్లి అర్జున్ జనసేన నాయకులు అభిమానులు గ్రామస్తులు పాల్గొన్నారు జున్నురి బాబ్జీ భద్రరావు మాజీ ఎంపీటీ వెనుక రామకృష్ణ సాయి చనమాజీ ఆశ్రయ ఓల్డేజ్ హోమ్ ఇన్ఛార్జి రేఖ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు రాజ్యసభ సభ్యులు మా ప్రీతం నాయకులు కాకినాడ బిడ్డ శ్రీ సానా సతీష్ బాబు గారి పుట్టినరోజు వేదికలు అంగరంగ వైభవంగా ఘనంగా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆయనగా అత్యంత సన్నిహితులైన పెద్దలందరి సమీక్షలో చేసుకోవడం జరిగింది ఈరోజు మా గ్రామం వాక్లపూటిలో ఆశ్రయ వృద్ధాశ్రమం వారి కోరిక మేరకు ఈరోజు వారికి భోజన సదుపాయంతో పాటు కూడా వారికి టీవీ కావాలని అడిగినప్పుడు సతీష్ బాబు గారు ఫుట్ సందర్భంగా ఆయన పేరు మీద ఈరోజు వారికి ఒక వన్ ఇంచెస్ టీవీని ఈరోజు ఆయన పేరు మీద బహు బహుబరించడం జరిగింది ఈ యొక్క కార్యక్రమాన్ని అలాగే ఆ టీవీ వాళ్ళకి అందజేసిన గౌరవ పెద్దలు సోదరు సమానులు డిప్యూటీ మాజీ డిప్యూటీ మేయర్ శ్రీ అరిగెల్ల శ్రీనివాసరావు పున్ని గారికి అలాగే సానా సతీష్ బాబు గారు క్యాంప్ ఆఫీస్ నుంచి చేసిన నా సహచారం వ్యక్తులందరికీ అలాగే నా కోరిక నుంచి వచ్చిన కట్టస్ మిత్రులకు అలాగే ఆశ్రమంలో ఉన్న పెద్దలందరికీ కూడా ఒక ఎక్కువ నా స్ప రాజ సభ్యుడు సానా సతీష్ బాబు గారు పుట్టినరోజు సందర్భంగా ఈఎక్స్ సర్పంచి గింజ శ్రీనివాసరావు గారు టీవీ ఈరోజు భోజనాలు టిఫిన్లు టీవీ ప్రసాదం బహుమతిగా ఇచ్చారు కనుక వృద్ధులకి వృద్ధులు తరఫున మా ఆశ్రమ వృద్ధుల డైరెక్ట్ ఎండి గారు మల్లేశ్వర గారు ఆశ్రీనివాసుల తరఫున మా అందరి తరఫున శుభాకాంక్ష సతీష్ బాబు గారికి శుభాకాంక్ష సేజీ